Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ కూడా దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని, దేవుని యొక్క బలమైన కార్యాలు మీ జీవితంలో జరుగుతున్నాయని మరి మిమ్మల్ని బట్టి దేవాతి దేవుణ్ణి మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈ రోజున కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల చేసెను అని ఉంది కదండి. చేసెను అంటే ఎప్పుడో చేశాడు, కానీ మనము విశ్వాసము ద్వారా వాటిని పొందుకోవాలి. దేవుడు నీ పట్ల ఒక గొప్ప కార్యాన్ని చేసే పెట్టాడు, కానీ వాటిని మనం పొందుకునేటట్లుగా ఉండాలి. విశ్వాసము ద్వారా, ప్రార్థన ద్వారా ఆ కార్యాలను మనము పొందుకోవాలి. నీ కొరకు గొప్ప కార్యము ఆయన చేసి ఉన్నాడు అంటే నీవు ఊహించినటువంటి కార్యము, నీవు ఎదురు చూస్తున్నటువంటి కార్యము నీ జీవితంలో ఇంకా నా పరిస్థితి అలానే ఉంటుంది, నా సమస్యలు అలానే ఉంటున్నాయి, నాకున్న బాధలు అలానే ఉన్నాయి, ఏది కూడా మారలేదు అని నువ్వు చింతిస్తూనే ఉన్నట్లయితే దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, ఆయన గొప్ప కార్యాలు ఎప్పుడో చేశాడు. అనేక జనములకు నీవు తండ్రి వగుతావని వాగ్దానం చేశాడు. వెంటనే అది జరిగిపోలేదండి. తను తన యొక్క విశ్వాసము ద్వారా దాన్ని స్వతంత్రించుకున్నాడు. దేవుడిచ్చినటువంటి వాగ్దానమును విశ్వాసము ద్వారా స్వతంత్రించుకున్నాడు, నిరీక్షణ ద్వారా స్వతంత్రించుకున్నాడు. 25 సంవత్సరాల తర్వాత తనకు దేవుడు చేసినటువంటి వాగ్దానము అబ్రహాము జీవితంలో నెరవేర్చబడింది. ఈ రోజున కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ కొరకు కార్యాలను ఎప్పుడో సిద్ధపరిచి ఉంచాడు. నీవనుకున్నది నీకు జరగట్లేదని నువ్వు బాధపడొద్దు. నీ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. నీ పట్ల దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ఆయన నిన్ను తలగానే ఉంచుతాను గాని తోకగా ఉంచనంటున్నాడు. ఆయన నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆయన చేసినటువంటి కార్యముల కొరకు మీరు కనిపెట్టండి, ప్రార్థన చేయండి, విశ్వాసము ద్వారా దానిని మీరు స్వతంత్రించుకోండి అని దేవుడు ఈ రోజున మీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏం చేశాడు అసలు దేవుడు? చేసేవి ఏంటి అంటే, మన వలన కాని కార్యాలు ఆయన జరిగిస్తాడు, మన వలన కాని పనులు ఆయన జరిగిస్తాడు.
మనకు ఏవి మేలుకరమైనవో ఆయన వాటినే మన జీవితంలో జరిగిస్తాడు. మనం అనుకున్నవి మనకి ఆయన కొన్నిసార్లు ఆ పనులు జరగనివ్వడు. కానీ గొప్ప కార్యాలు, ఉన్నతమైనటువంటి కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తాడు. మన ఆలోచనలు ఈ లోకపరమైనవి, తుచ్చమైన ఆలోచనలు, అల్పమైన ఆలోచనలే మనం కలిగి ఉంటాం. కానీ దేవుడి యొక్క గొప్ప ప్రణాళిక, గొప్ప కార్యాలు మన జీవితంలో జరగడానికి ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నా కుమారుడు మారట్లేదు, నా కూతురు మారట్లేదు, మా బ్రతుకు ఎక్కడున్నది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే వేసినట్లుగా ఉంది, మాకు ఎటువంటి వృద్ధి, ఎటువంటి అభివృద్ధి మాకు కలగట్లేదు అని నువ్వు బాధపడుతున్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలను నీ పట్ల జరిగిస్తున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. పాడైపోయినటువంటి నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు. నీ వలన కాని పనులు, నీ వలన సాధ్యం కాని పనులు ఆయన జరిగించి తీరుతాడని వాగ్దానం చేస్తున్నాడు. ఏ పనైతే నీకు కావట్లేదో, ఏ సమస్య అయితే నిన్ను ఆవరించి ఉందో, ఎటువంటి నీ శాంతినైతే నువ్వు కోల్పోయావో, ఎటువంటి ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావో ఆయనకి నువ్వు అప్పగించు. నీ సమస్యను దేవునికి అప్పగించు. ఆయన గొప్ప కార్యాలను చేస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మహాపరిశుద్ధుడవైన దేవా, మహోన్నతుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు మా పట్ల గొప్ప ఉద్దేశాలు, ఉన్నతమైనటువంటి ప్రణాళికలు మా పట్ల కలిగి ఉన్నారని ఈ రోజున లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఎందరైతే బిడ్డలు ప్రభా వారి కుటుంబం నిమిత్తము, వారికి ఉన్నటువంటి ఆశల నిమిత్తము, వారికి ఉన్నటువంటి కోరికల నిమిత్తము మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రభా, వారు అనుకున్న దానికంటే, వారు ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి మేలులు బిడ్డల జీవితంలో జరిగించండి. మీరే వారికి తోడుగా ఉండండి. మీ యొక్క సహాయం వారికి దయచేయండి. కుటుంబంలో గొడవలు, మనస్పర్ధలతో ఉంటున్నటువంటి బిడ్డలకు యేసు నామంలో విడుదల దయచేయండి. మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయండి. మంచి అయా ఉన్నతమైనటువంటి స్థితిని బిడ్డలకు మీరు దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని స్థిరపరచమని యేసు నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.